జోగి రమేష్‌ని అయితే అరెస్ట్ చేశారండి. యాక్చువల్‌గా సంచలనం అనుకోవచ్చు ఒక రకంగా చెప్పాలంటే. సడెన్‌గా అసలకి ఎవరు ఊహించలేదు. ముందుగానే అనుకుంటున్నాం ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారని. కాకపోతే ఇంత సడెన్‌గా అరెస్ట్ చేస్తారని అయితే ఎవరు ఊహించలేదు. నోటీస్ ఇచ్చారు. నోటీస్ ఇచ్చి ఆయన సైన్ పెట్టాడు. సైన్ పెట్టిన తర్వాత వివరణ కోరతారేమో, తర్వాత సిట్టు విచారణకు రమ్మంటుందేమో అనుకోని అతను ఊహించుకొని సైన్ పెట్టాడు. సైన్ పెట్టిన కాసేపటికి అతన్నైతే అరెస్ట్ చేశారండి. అరెస్ట్ చేసి సిట్‌కి అయితే అప్పగించేశారు. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక సంచలనం. ఎందుకంటే కల్తీ సారా యాక్చువల్‌గా కూటమి తప్పు చేసిందనుకున్నారు. లేకుంటే టీడీపీ నాయకులు తప్పు చేశారని ఎవరైతే ఆ జనార్దన్ రావు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరూ వచ్చేసి ఈయన పేర్లు చెప్పడం కావచ్చు, ఈయన దగ్గరికి ఇదంతా కథ మొత్తం ఎటు జరిగిందంటే వైసీపీ వైపు తిరిగిపోయింది. యాక్చువల్‌గా వైసీపీ వైపు ఈ కల్తీ సారా అనేది నిన్నటిదాకా టీడీపీ వాళ్ళే కల్తీ సారా చేస్తున్నారన్న మాట నుంచి ఈరోజు వైసీపీ వాళ్ళే దగ్గరుండి చేయించారు. వైసీపీ వాళ్ళే ఇదంతా చేసిందని అయితే మొత్తం ట్విస్ట్ అయిపోయిందనమాట ఒక రకంగా చెప్పాలంటే. మరి చూడాలి మరి జోగి రమేష్ దీన్ని ఎలా నిరూపించుకొని బయటకు వస్తాడో లేదో తెలియదు. ఎందుకంటే జోగి రమేష్ రీసెంట్‌గా కొంచెం ఎక్కువ మాట్లాడుతుంది కూటమి ప్రభుత్వం పైన, దానిపైన ఎక్కువ మాట్లాడుతూ ఉన్నాడు. మరి అతన్ని సైలెంట్ చేయడానికి ఇలా ఇరికించారా అనేది కొంతమంది భావిస్తూ ఉన్నారు. సరే, ఏదేమైనప్పటికైతే కల్తీ సారా అక్కడ తయారు చేసి అన్నీ డిస్ట్రిబ్యూట్ చేసిందేమో ఖచ్చితంగా టీడీపీ సంబంధించిన వ్యక్తులే. కాకపోతే ఒకప్పుడు అతనితో పరిచయాలు ఉన్నాయనైతే మాట్లాడి వచ్చినాయి. అలానే చాటింగ్‌లు ఉన్నాయి. ఇలా అన్నీ మాట్లాడుకుంటూ వచ్చారు. అలాంటిది ఏం లేదు. జోగి రమేష్ కావాలని నా ఫోన్ మొత్తం హిస్టరీ చూసుకోండి, చెక్ చేసుకోండి. అప్పుడెప్పుడో ఒకటి పెళ్లి ఫంక్షన్‌లో, ఒక రిసెప్షన్‌లో అతనితోటి ఒక ఫోటో దిగాను తప్ప అతను ఎవరో కూడా నాకు తెలియదని అయితే మాట్లాడుకొచ్చారు. మరి అలాంటి సిచ్యువేషన్‌లో సడెన్‌గా జోగి రమేష్‌ని అయితే అరెస్ట్ చేశారండి. ఇది ఖచ్చితంగా మరి చూద్దాం మరి ఇంకా పోను పోను ఏం జరుగుతుందో చూడాలి. పూర్తిగా ఇంకా కల్తీ సారా తయారు చేసింది వైసీపీ వాళ్ళే అన్న తీరుగా అయితే వెళ్ళిపోతూ ఉంది కేసు. మరి దీనిపైన వైసీపీ వాళ్ళు ఎలా స్పందిస్తారో చూద్దాం. అందులోనూ జగన్మోహన్ రెడ్డి ఎలా స్పందిస్తాడేమో చూద్దాం.